PRANATI TELEVISION వీక్షకులందరికీ నమస్కారములు. శని శుక్రుల కలయిక ఏమిటి? శని ఏమిటి? శుక్రుడు, ఈ కలయిక యొక్క విశేషం ఏమిటి? ఒకవేళ శని శుక్రుల కలయిక ప్రతి సంవత్సరం జరుగుతుంటుంది, ఒక్కొక్క సంవత్సరం జరగకపోవచ్చు. ఆ విధంగా శని శుక్రుల కలయిక ఏదో ఒక రాశిలో జరిగినప్పుడు దాని యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారిపైన ఉంటూనే ఉంటుంది. అయితే ఈ శని శుక్రుల కలయికి సంబంధించినటువంటి కొన్ని వీడియోలను మీకు అందిస్తున్నాను. ప్రతి వీడియో కూడా చాలా లోతుగా పరిశీలించడానికి ప్రయత్నం చేస్తేనే మీరు అదృష్టవంతులవుతారు. చాలా లోతుగా పరిశీలించి ఆకలింపు చేసుకోవాలి. ముఖ్యంగా 2019వ సంవత్సరంలో రెండుసార్లు శని శుక్రులు కలుస్తున్నారు. అందులో మొదటిది ఎప్పుడంటే 2019వ సంవత్సరం ఫిబ్రవరి నెల 18వ తేదీ, తిరిగి 2019వ సంవత్సరం డిసెంబర్ 11వ తేదీ ఆ ఇరువురు కూడా ధనుస్సు రాశిలోనే కలుస్తున్నారు. నెక్స్ట్ 2020లో వారి కలయిక ఎక్కడా లేదు. తిరిగి 2021లో ఫిబ్రవరి 5వ తేదీ, మళ్ళీ 2022లో మార్చి 28వ తేదీ, 2023లో జనవరి 22వ తేదీ, నెక్స్ట్ 2024లో మార్చి 21వ తేదీ శని శుక్రుల కలయిక జరుగుతుంది. రాబోయే 2025లో మాత్రం 3 సార్లు కలుస్తున్నారు. 2025 జనవరి 18వ తేదీ కుంభరాశిలో కలిస్తే, 2025 ఏప్రిల్ 7వ తేదీ తిరిగి ఏప్రిల్ 24 మీన రాశిలో కలుస్తుంటారు. కనుక ఒక్కొక్కసారి ఒక్కొక్క సంవత్సరం వారు కలవచ్చు, కలవకపోవచ్చు. ఒక్కోసారి ఒకేసారి కలవచ్చు, లేక 2 సార్లు కలవచ్చు, లేక 3 సార్లు కూడా కలవచ్చు. ఎన్నిసార్లు కలిసినప్పటికీ ఆ శని శుక్రుల కలయిక ప్రయోజనాలు ఏమిటి? కొన్ని కర్మ పాఠాలను నేర్పుతాయి. సరే, ఈ శని శుక్రుడు వాస్తవంగా శత్రువుల మిత్రుల అంటే ఇరువురు మిత్రులే. ఇక శనిని గురించినటువంటి కొన్ని వివరాలు తెలుసుకుందాం. శని అనగానే అందరికీ భయం, శుక్రుడు అనగానే అందరికీ ఆనందం. శని మహాదశ అంటే భయపడిపోతారు. ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అంటే వణికిపోతుంటారు. అదే శుక్ర మహాదశ వచ్చిందండి అనగానే సంబరపడిపోతుంటారు.
చాలా లోతైనటువంటి విశ్లేషణ ఈ శని శుక్రుల గురించి కొన్ని పాయింట్స్లో తెలియజేయబోతున్నా, శ్రద్ధగా ఆలకించండి. ముందుగా శనికి సంబంధించినటువంటి కొన్ని కారకత్వాల గురించి తెలుసుకుందాం. మనం ఒక పని మొదలుపెట్టాం, ఆలస్యాలు జరిగిపోతున్నాయి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే, సమయం అంతా వృధా అయిపోతుంది, అన్ని ఆటంకాలు వస్తుంటాయి. అది శని ప్రభావం. అలాగే ఒక కార్యక్రమం చేయాలంటే అక్కడ ఏదో కొంత డబ్బు సమర్పించుకోవాలి, లంచం, అవినీతి, సాఫీగా జరగవలసిన పని జరగకుండా అవినీతిమయమైపోతుంది, దాని ప్రభావం శని. కొన్ని కొన్ని సమయాలలో ఈ అవినీతి చేసినటువంటి వారే కారాగార ప్రాప్తి అనుభవించే అవకాశాలు కూడా ఉంటాయి, బంధనం అంటారు, అది శని ప్రభావం. కొంతమంది వ్యక్తులకి వారి వారి మనసుల్లో పైకి బాగా ఉంటారు, కానీ వారి మనస్సులో దురుద్దేశాలు అలా మూట కట్టుకో ఉంటాయి, అది కూడా శని ప్రభావం. ఏదో ఒక విజయం సాధించాలి, ఆ విజయం సాధించాలని అంటే ప్రతి వ్యక్తి విజయం సాధించాలి, ఒక లక్ష్యం ఉంటుంది. కానీ కొంతమందికి ఆ లక్ష్యాలు సక్రమంగా ఉండవు, అక్రమంగా ఉంటాయి. చెడు లక్ష్యాలని వాళ్ళను పెట్టుకో ఉంటారు. అలాంటి చెడు లక్ష్యాలకి మూలం కూడా శనిగ్రహం. సరే, కొన్ని బాధలు వస్తుంటాయి, విచారం వస్తుంటుంది, విచారం వచ్చి కుంగిపోతుంటారు. ఆర్థిక సమస్యలతో కావచ్చు, అనారోగ్యాలతో కావచ్చు, ఏదో గృహంలో ఉన్న సమస్యలు కావచ్చు, కొన్ని స్వయంకృతాపరాధాలు కావచ్చు, ఏవైనా సరే వాటి వలన కొన్ని కష్టాలు అనుభవిస్తూ, విచారం పడుతూ, దుఃఖపడుతూ, దరిద్రంలో ఉంటూ ఆ విధంగా గడుస్తుంటారు. కొంతమంది కట్టుకోవడానికి బట్టలు కూడా ఉండవు. మరికొంతమంది కావలసిన డబ్బు ఉంటుంది, కానీ వారు జీర్ణ వస్త్రాలు, మలిన వస్త్రాలు ధరిస్తుంటారు. ఇదేమి కర్మయా బాబు, నీకు కావాల్సినంత ఉంది కదా, ఏం నల్లగా మాసిన బట్టలు వేసుకొచ్చావే అంటుంటారు కొంతమంది. ఆ విధంగా జీర్ణ వస్త్రాలు, మలిన వస్త్రాలు వేసుకోవడానికి కారణం కూడా శని. దీంతోపాటు ఒక కార్యక్రమం చేయవయ్యా అంటే నిదానంగా చేస్తుంటాడు. ఎక్కడ వేసిన గొంగలే అక్కడే ఉన్న చందంగా స్లోగా చేస్తుంటారు. కొంతమంది వేగంగా చేస్తుంటారు. కనుక ఈ స్లోగా మందగమనం, అసలే శని మందగమనుడు, అందుకే మందుడు అన్నారు. ఈ మొత్తం భజక్రాన్ని తిరిగి రావాలంటే 30 సంవత్సరాలు పడుతుంది. చంద్రుడా ఒక్క నెల లోపల కొట్టేసి వచ్చేస్తాడు. చూసారా ఎంత తేడా ఉందో, ఎంత వేగమో. కనుక గమనం చాలా మందగమనం, దాని యొక్క ప్రభావం వ్యక్తుల మీద కూడా కనపడుతూ ఉంటుంది. కొన్ని కొన్ని పర్యాయాలు నీచ జనులు ఉంటారు, ఏదో నీచ పనులు చేస్తుంటారు. అలాంటి నీచ పనులు చేసేటువంటి వారితో స్నేహితం చేయాలనిపిస్తుంటుంది. దీనికి తోడు కొన్ని దొంగ పనులు చేస్తుంటారు, కొన్ని దొంగ పనులు దొంగలుగా మారిపోతుంటారు. దానికి కూడా శని ప్రభావం.
త్రాగుబోతులు ఉంటారు. త్రాగటం వరకు ఆ లిక్కర్, అది విస్కీ కానీ బ్రాందీ కానీ లిక్కర్ ఉంది, ఆ లిక్కర్ మళ్ళా శుక్రుడు తాగిన తర్వాత అనుభవిస్తుంటాడు కదా, అదంతా శనిమయం, శని ప్రభావం. మనకి ఈ మధ్య తుఫాను గాలులు విపరీతంగా ఉంటున్నాయి. ఆ తుఫాను గాలులు కూడా శని ప్రభావం, సామాన్యమైన ప్రభావం కాదు. ఇక రాజకీయం ఉందనుకోండి, అసలు రాజకీయాలకు పెద్దపీట వేసేదే శని. శని బాగా ఉంటే రాజకీయ నాయకుడు అయిపోతాడు. ఓహ్, పెద్ద పెద్ద స్థాయిల్లో ఉంటారు. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని పట్టినప్పుడు వారు కనుక జాగ్రత్తగా కనుక వాటికి సక్రమంగా కథ నడుపుకుంటే హై స్థాయిలో పోతారు. నరేంద్ర మోడీకి ఏలినాటి శని. అలాగే గతంలో రేవతి నక్షత్రం జన్మించినటువంటి పివి నరసింహారావు గారు కూడా ఏలినాటి శనిలో ప్రధానమంత్రి అయినారు. కాబట్టి శని అంత మంద గమనంతో ఉండి కూడా అత్యున్నత స్థానాల్లో ఇచ్చాడు రాజకీయంగా మాత్రమే. ఇక దీనికి తోడు కొన్ని పాపకర్మలు చేస్తూ పాపాత్ములుగా ఉంటుంటారు. వారి జీవితం అంతా పాపమే, పాపములు చేస్తుంటారు. అక్రమ సంతానం, ఇది మనం కొంచెం ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది అక్రమ సంతానం. ఈ అక్రమ సంతానం వల్ల అనేక రకమైన సమస్యలు కూడా వస్తుంటాయి. నెక్స్ట్ వృద్ధులైపోతుంటారు. వృద్ధుల తర్వాత వారు మన చకచక అన్ని పనులు చేసుకోలేరు పాపం. వారి చేతిలో కర్ర వస్తుంది, ఊతం కావాలి, ఎవరు వారు సహాయం చేయాలి. కొన్ని కొన్నిసార్లు కడుపును పుట్టిన బిడ్డలే కూడా ఒక్కోసారి వారిని దూరంగా ఉంచుతారు ఆ వృద్ధాప్యంలో. ఆ వృద్ధాప్యంలో కొన్ని విషయాలు చెప్పుకోలేకపోతారు. చెప్పుకుంటే ఏమవుతుందో, వారికి ఉన్నటువంటి అనారోగ్యానికి తగినటువంటి వైద్యం దొరకని సమయంలో వారు పడే కష్టాలు అన్నీ ఇన్ని కావు, మాటల్లో వర్ణించలేము. అలాగే సన్యాసులు, ఇప్పుడు ఈ కాలంలో ఉండేటువంటి సన్యాసులు వేరు, కానీ వాస్తవంగా సన్యాసులు అంటే శని ఎక్కువగా పడితేనే అది సన్యాసి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనకు శని సంబంధమైనటువంటి కారకత్వాలు. నెక్స్ట్ రెండవది శుక్రుడు, నాట్యం, భరతనాట్యం, సంగీతం, ఏంటి ఆనందంగా ఉంటుంది వింటుంటే. ఇంకా శిల్పకళా నైపుణ్యాలు, చిత్రలేఖనం వేస్తుంటారు బాపు. అలాగే కవిత్వం, అష్టావధానాలు, శతావధానాలు, సహస్రావధానాలు, ద్విసహస్రావధానాలు ఎంతమంది. అలాగే నటన, ఒక్కరిని మించిన వారు ఒక నటన, సౌందర్య పోషణ, సౌందర్యం, అబ్బో వారు అలాంటి వారు ఇలాంటి వారు అనుకుంటాం. ఇక మహాసుందర ప్రదేశాలు ఉంటాయి. దీనికి తోడు వాహన యోగాలు ఉంటాయి. ఒక్కొక్క కారు అయితే 30 లక్షలు, 50 లక్షలు, కోటి, 2 కోట్లు, 3 కోట్లు.
నానో కారుతో కూడా పోవచ్చు విజయవాడ, కానీ నానో కారులో పోతే విలువ ఉండదు. ఓ ఆడి కారులో పోతేనే విలువ. వాహన సౌఖ్యం చూసారా, మామూలు ఎర్ర బస్సులో పోయేది వేరు, అలాగే ఫ్లైట్ ఆన్ రోడ్ అమరావతి ఉంది, అది వాహన సౌఖ్యం. అలాగే కళా ప్రావీణ్యం, దీనికి తోడు వ్యభిచారము. ఆ వ్యభిచారం కూడా ఈ శుక్రుడు యొక్క వంతే. ఆకర్షణీయమైన రూపం చూస్తుంటే ఎంత అందంగా ఉన్నారు, తనివి తీరా చూడాలా చూడాలా చూడాలనేటువంటి ఆలోచన వస్తుంది. ఇక పడక గది, బెడ్రూమ్ అంతా కూడా శుక్రుడికి సంబంధించింది. కళాకారులు రంగస్థలం కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, రకరకమైన కళాకారులు, మృదంగా వాయించే వాళ్ళు ఉంటారు, హార్మోన్ వాయించే వారు ఉంటారు, ఫిడేలు వాయించే వాళ్ళు ఉంటారు, రకరకాల కళాకారులు కావచ్చు. దానితో సినిమా రంగమే. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉంది కదా, ఈ సాఫ్ట్వేర్, సెల్ ఫోన్, గిల్ ఫోన్ అన్నీ కూడా శుక్రుడివే. దీంతో పాటు ఫోటోగ్రఫీ, అద్భుతంగా ఫోటోలు తీయటం, వాహనాలు చేసేటువంటి పరిశ్రమలకు కూడా అధిపతి శుక్రుడే. నెక్స్ట్ లౌకికమైనటువంటి సుఖవాంఛలను పొందుతుంటారు, పొందాలనుకుంటారు, ఇవి కూడా ఆ శుక్రుడే. భోగం, ఐశ్వర్యం, విలాసవంతమైనటువంటి జీవితం, అలాగే విలాసవంతమైన దుస్తులు ధరిస్తుంటారు. కొంతమంది కేవలం మామూలు సబ్బుతో ఏదో రెగ్జోనా సబ్బు తెచ్చి మొహం కొరుక్కుంటే అలా ఫేస్ వాష్ చేసుకుంటారు. కొంతమంది ఆ విలాసమైనటువంటి జీవితం గడిపేవంటి వారు ఆ క్రీములు రాస్తారు, ఈ క్రీములు రాస్తారు, బీబీ క్రీములు రాస్తారు, ఏమిటో రకరకాల మేకప్ సామాగ్రి అంతా వచ్చేస్తుంటుంది. ఈ మధ్యకాలంలో అయితే సౌందర్య సాధనతో పాటు కేశాలను కూడా రకరకాలుగా కట్ చేసేటువంటి వాళ్ళు వచ్చారు. షేపులు మారిపోతుంటాయి. ఒకప్పుడు సెలూన్కి వెళ్తే కేవలం 30 రూపాయలు 40 రూపాయలతో అయిపోయింది. ఈ మధ్యకాలంలో సెలూన్కి పోతే చాలా అవుతుందట, వేలల్లో కూడా అవుతుందట. అంత శుక్రుడు మహిమ అంతా. అలాగే ఆభరణాలు, రకరకాల ఆభరణాల. ఆయన ఒక వస్తారు, ఒక ఆయన లలిత జ్యువెలరీస్ అని, ఎంత కష్టపడ్డారు, ప్రతి రూపాయి కూడా మీరు కష్టపడ్డారు, మీ రూపాయిని మీరు భద్రం చేసుకోండి అంటారు. ఆయన ఆభరణాల వ్యాపారం. ఆయన ఏం చెబుతున్నాడు, మీరంతా ఆభరణాలు కొనండి, మీ డబ్బు ఎందుకు వృధా చేసుకుంటారు పాపం పెద్ద ఆయన చెబుతున్నాడు. మరి అలాంటి ఆభరణాలు దేనికి? అలంకరణ కోసం. ఒక ఆభరణాలు కాదు, రకరకమైన వచ్చాయి. 1 గ్రామ్ గోల్డ్ అని, ఆ గ్రాము ఈ గ్రాము ప్లాస్టిక్ కూడా వచ్చాయి. సినిమాల్లో వేస్తుంటారు, టీవీల్లో వేస్తుంటారు యాంకర్లు, అవన్నీ బంగారు అనుకుంటారు. లేదు, చార్మినార్ దగ్గర అమ్మేవి అవన్నీ కూడా అలంకరణ సామగ్రి. అలాగే మృదుమధురమైనటువంటి వాక్కులు, ఒక్కొక్కరు మాట్లాడుతుంటే ఎప్పుడు లేచి వెళ్ళిపోవాలనిపిస్తుంది, మరొకరు మాట్లాడుతుంటే ఆనందంగా వినాలనిపిస్తుంది. కొంతమంది శృంగార వాక్కులు పలుకుతుంటారు. సో ఏది ఏమైనా ఇవన్నీ కూడా శుక్రుడివి. శనికి శుక్రుడికి ఎంత భేదం? శుక్రవారం తర్వాత శనివారమే వస్తుంది, అంతే కదా, వీకెండ్. సో అలాంటి శుక్రశని కలయిక మీకు అదృష్టాన్ని ఇవ్వబోతుంది. మీరు అదృష్టవంతులు కాబోతున్నారు.
మీరు కోటీశ్వరులు అవుతారు. ఏమిటి సిద్ధాంతి గారు ఆశ్చర్యంగా చెబుతున్నారని మీరు అనుకోవచ్చు. బట్ రెండో వీడియో, మూడో వీడియోలో, నాలుగో వీడియోలో చెప్పేటువంటి అంశాల మీద దృష్టి ఉంచినప్పుడు మాత్రమే, అంతే తప్ప యూట్యూబ్లో ఈ మూడు రాసుల వారు కోటీశ్వరులు అవుతారని నేను చెప్పటంలే. శని శుక్రుల కలయిక చెప్పేటువంటి కర్మ పాఠాలు ఉన్నాయి. ఏం పాఠం అది? ఆ కొన్ని పాఠాలు వరుసగా ఉంటాయి. అలాంటి పాఠాలు మీరు వినండి. నేను చెప్పబోతున్నాను శని శుక్రుల కలయికి సంబంధించిన పాఠాలని ఒక టీచర్గా నేను మీకు తెలియజేయబోతున్నాను. ఆ పాఠాలు ఏమిటి అనేది మీరు తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఆ పాఠం మీరు తెలుసుకుంటారో, పాఠం తెలుసుకొని ఏం చేస్తారు తర్వాత? ఆ పాఠాన్ని కంఠస్థం చేసేవారు ఉంటారు కొంతమంది. కొంతమంది గుర్తుంచుకొని ఆకలింపు చేసుకొని ఆ పాఠం ప్రకారం పాటించేవారు ఉంటారు. ఆవు చేవు పనులేవి, అశోకుడు ఏమి చేశాడు అని చిన్నప్పుడు మనం 3-4 తరగతులు చదువుకున్న పాఠాలు, ఆ తర్వాత ఆ పాఠాలలో ఉన్నటువంటి నగ్న సత్యాలు కొన్ని కొన్ని మనకు నిత్య జీవితంలో ఉపయోగపడుతున్నాయి. సో శని శుక్రుల కలయిక జ్యోతిష్శాస్త్రపరంగా ఒక తుఫాను లాంటిది. ఇది ఇప్పుడే కదండి చెప్పింది అద్భుతం అని, మరి తుఫాను లాంటిది అంటారేంటి? ఎస్, వాస్తవంగా తుఫాను. మరి ఆ తుఫాను ముందు ఎట్టుంటుంది పరిస్థితి? ప్రశాంతంగా కూడా ఉంటుంది. ప్రశాంతం తర్వాత తుఫాను వస్తుంది. తుఫాను తర్వాత అక్కడ ఇది కొట్టుకుపోయిందని, ఇక్కడ ఇది కొట్టుకుపోయిందని, అధికారులు రావటం, అధికారులు రావటం, ఫోటోలు దిగటం, మీడియా వాళ్ళు రావటం, వారు రావటం, వీరు రావటం జరుగుతుంది. సో శని శుక్రుల కలయిక కూడా ఒక్కొక్కసారి తుఫాను తెస్తుంది, ఒక్కొక్క సునామీలాగా వస్తుంది. వాస్తవం చెప్పేది. కానీ ఆ సునామీలు ఎక్కడ సముద్రాల్లో రావచ్చు, వ్యక్తుల జీవితాల్లో రావచ్చు. మళ్ళా చెప్తున్నాను పాయింట్, సముద్రాల్లో రావచ్చు, వ్యక్తుల జీవితాల్లో రావచ్చు. కనుక అలాంటి వచ్చినప్పుడు ఏం చేయాలి? తట్టుకొని నిలబడాలి. తట్టుకొని నిలబడాలంటే ఎలాంటి విషయాల మీద తట్టుకొని నిలబడాలి? అదే కర్మపాఠం. ఆ కర్మపాఠాన్ని మీరు ఆలకించండి, మీరే అదృష్టవంతులు. The number 1 luckiest person ఎవరంటే మీరే కావాలి. మీ రాశి మీరే నెంబర్ 1గా కావాలి. కనుక ఏం చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేయబోతున్నాను. పాఠాల్లో 1 by 1, 1 by 1 point by చెప్తాను. శ్రద్ధగా వినటానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.